శ్రీ సాయి సచ్చరిత్రము, సాయిబాబా మహిమల జీవిత చరిత్ర ముప్పై ఒకటవ అధ్యాయము. బాబా సముఖమున మరణించిన వారు: ఒక్కటి సన్యాసి విజయానంద్, రెండు బాలరాం మాన్కర్, మూడు నూల్కర్, నాలుగు మేఘశ్యాముడు, ఐదు పులి. ఈ అధ్యాయములో బాబా సన నిధిలో కొంతమందితో పాటు ఒక పులి కూడా మరణము పొందుటను గూర్చి హేమాడ్ పంతు వర్ణించుచున్నాడు. ప్రస్తావన. మరణకాలమున మనస్సునందున్న కోరికగాని ఆలోచనగాని వాని భవిష్యత్తును నిశ్చయించును. భగవద్గీత ఎనిమిదివ అధ్యాయమున ఐదు ఆరు శ్లోకములలో శ్రీకృష్ణుడిట్లు చెప్పియున్నాడు. ఎవరైతే వారి అంత్యదశయందు నన్ను జ్ఞప్తియందుంచుకొందురో వారు నన్ను చేరెదరు. ఎవరైతే ఏదో మరొక దానిని ధ్యానించెదరో వారు దానినే పొందెదరు. అంత్యకాలమందు మనము మంచి ఆలోచనలే మనస్సునందుంచుకొనగలమని నిశ్చయము లేదు. అనేకమంది అనేక కారణముల వల్ల భయపడి అదరిపోయెదరు. కావున అంత్య సమయమందు మనస్సును నిలకడగానేదో మంచియోలోచనయందే నిలుపవలెనన్నచో నిత్యము దానినభ్యసించుటవసరము. భగవంతుని ధ్యానము చేయుచు జ్ఞప్తియందుంచుకుని ఎల్లప్పుడూ భగవన్నామ స్మరణ చేసినచో మరణకాలమందు గాబరా పడకుండా ఉండగలమని యోగీశ్వరులందరూ మనకు బోధించుచుందురు. భక్తులు యోగులకు సర్వస్వ శరణాగతి చేసెదరు. ఏలన సర్వజ్ఞులగు యోగులు దారి చూపి ఎంత్యకాలమున సహాయము చేసెదరని వారి నమ్మకము. అటువంటివి కొన్ని ఇచ్చట చెప్పెదము. విజయానంద్ విజయానంద్ అను మద్రాసు దేశపు సన్యాసి మానస సరోవరమునకు యాత్రార్థమై బయలుదేరాను. మార్గములో బాబా సంగతి విని షిరిడీలో ఆగెను. అక్కడ హరిద్వారము నుంచి వచ్చిన సన్యాసియగు సోమదేవస్వామిని కలిసికొనెను. మానస సరోవరపు యాత్ర గూర్చి వివరములను కనుగొనెను. ఆ స్వామి సరోవరము గంగోత్రికి ఐదు వందలు మైళ్లపైన గలదనియు ప్రయాణమున కలుగు కష్టము లన్నిటినీ వర్ణించెను. మంచు ఎక్కువనియు భాష ప్రతి యాభై క్రోసులకు మారుననియు భూటాన్ ప్రజల సంశయ నైజమును వారు యాత్రికులను పెట్టు కష్టములు మొదలగువానిని చెప్పెను. దీనిని విని సన్యాసి నిరాశ చెంది యాత్రను మానుకొనెను. అతడు బాబా వద్దకేగి సాష్టాంగ నమస్కారము చెయ్యగా బాబా కోపగించి ఇట్లనెను: ఈ పనికిరాని సన్యాసిని తరిమివేయుడు, వాని సాంగత్యము మనకుపయుక్తముగాదు. సన్యాసికి బాబా నైజము తెలియనందున అసంతృప్తి కలిగెను. కూర్చుండి జరుగుచున్న విషయములన్నిటినీ గమనించుచుండెను.
అది ఉదయమున జరుగు దర్బారు సమయము. మసీదు భక్తులచే క్రిక్కిరసి యుండెను. వారు బాబాను అనేక విధముల పూజించుచుండరి. కొందరు వారి పాదములకభిషేకము చేయుచుండరి. వారి బొటనవ్రేలు నుండి తీర్థమును కొందరు త్రాగుచుండిరి. కొందరు దానిని కండ్లకద్దుకొంచుండిరి. కొందరు బాబా శరీరమున కత్తరు చందనములను పూయుచుండ్రి. జాతిమత భేదములు లేక ఎందరునూ సేవ చేయుచుండరి. బాబా తనను కోపించినప్పటికీ అతనికి బాబాయందు ప్రేమ కలిగెను. కావున నాతనికి ఆ స్థలము విడిచిపెట్టుట కిష్టము లేకుండెను. అతడు షిరిడీలో రెండు రోజులుండిన పిమ్మట తల్లికి జబ్బుగా నున్నదని మద్రాసు నుండి ఉత్తరము వచ్చెను. విసుగు చెంది అతడు తన తల్లి వద్దకు పోగోరెను. కాని బాబా ఆజ్ఞలేనిదే షిరిడీ విడువలేకుండెను. ఉత్తరము తీసుకుని బాబా దర్శనమునకై వెళ్ళెను. ఇంటికి పోవుటకు బాబా ఆజ్ఞ వేడెను. సర్వజ్ఞుడగు బాబా ముందు జరుగబోవునది గ్రహించి, నీ తల్లిని అంత ప్రేమించువాడవైతే సన్యాసమెందుకు పుచ్చుకొంటివి? కాషాయ వస్త్రములు ధరించువానికి దేనియందభిమానము చూపుట తగదు. నీ బసకు పోయి హాయిగా కూర్చుండుము. ఓపికతో కొద్ది రోజులు కూర్చుండుము. వాడాలో పెక్కు దొంగలున్నారు. తలుపు గడియ వేసుకుని జాగ్రత్తగా నుండుము. దొంగలంతయు దోచుకుని పోయెదరు. ధనము ఐశ్వర్యము మొదలగునవి నిత్యము కావు. శరీరము శిథిలమై తుదకు నశించును. దీనిని తెలిసికొని నీ కర్తవ్యమును జేయుము. ఇహలోక పరలోక వస్తువు లన్నిటియందుగల అభిమానమును విడిచిపెట్టుము. ఎవరైతే ఈ ప్రకారముగా చేసి హరి యొక్క పాదములను శరణు వేడెదరో వారు సకల కష్టముల నుండి తప్పించుకుని మోక్షమును పొందెదరు. ఎవరైతే ప్రేమభక్తులతో భగవంతుని ధ్యానము చేసి మననము చేసెదరో వారికి దేవుడు పరుగెత్తిపోయి సహాయము చేయును. నీ పూర్వపుణ్యం మెక్కువగుటచే నీవెక్కడకు రాగలిగితివి. నేను చెప్పిన దానిని జాగ్రత్తగా విని జీవిత పరమావధిని కాంచుము. కోరికలు లేనివాడవై రేపటి నుండి భాగవతమును పారాయణ చెయ్యము. శ్రద్ధతో మూడు సప్తాహములను చెయ్యము. భగవంతుడు సంతుష్టి చెంది నీ విచారములను తొలగించును, నీ భ్రమలు నిష్క్రమించును, నీకు శాంతి కలుగును అనిరి. అతని మరణము సమీపించినందున బాబా అతనికి విరుగుడు నుపదేశించెను. మృత్యుదేవతకు రామవిజయము ప్రీతి ఎగుటచే దానిని చదివించెను. ఆ మరుసటి యుదయము స్నానము మొదలగునవి ఆచరించిన పిమ్మట విజయానందుడు భాగవతమును లెండి తోటలో ఏకాంతమున చదువుటకు ప్రారంభించెను. రెండు పారాయణములు చేయగనే అలసిపోయెను. వాడకు వచ్చి రెండు దినములుండెను. మూడవ రోజు ఫకీరు బాబా తొడపై ప్రాణములు వదలెను. బాబా ఒక రోజంతయు శవము నటులే యుంచుడనెను. పిమ్మట పోలీసువాండ్రు వచ్చి విచారణ జరిపిన పిమ్మట శవసంస్కారమున కాజ్ఞనిచ్చిరి. యథోచితముగా శరీరమును తగిన స్థలమునందు పూడ్చిరి. ఈ విధముగా బాబా సన్యాసి సద్గతికి సహాయపడెను. బాలారాం మ్యాన్కర్. బాలారాం మ్యాన్కర్ అను గృహస్థుడొకడు బాబా భక్తుడుగా నుండెను. అతని భార్య చనిపోయెను. అతడు విరక్తి చెంది కొడుకునకు గృహభారం అప్పగించి షిరిడీకి వచ్చి బాబాతో నుండెను. అతని భక్తికి బాబా మెచ్చుకొని అతనికి సద్గతి కలుగ జేయవలెనని ఈ దిగువ రీతిగా చేశాను. బాబా అతనికి పన్నెండు రూపాయలిచ్చి సతారా జిల్లాలోని మచ్చీంద్రగడలో నుండుమనెను. బాబాను విడిచిపెట్టి మచ్చీంద్రగడలో నుండుట అతనికిష్టము లేకుండెను. కాని అదే అతనికి మంచి మార్గమని బాబా యొప్పించెను. అచట రోజుకు మూడుసారులు ధ్యానము చెయ్యమనెను. బాబా మాటలందు నమ్మకముంచి మాన్కర్ గడముకు వచ్చెను. అక్కడి చక్కని దృశ్యమును, శుభ్రమైన నీటిని, ఆరోగ్యమైన గాలిని, చుట్టుప్రక్కలగల ప్రకృతి సౌందర్యమ ఉను జూచి సంతసించి బాబా సెలవిచ్చిన ప్రకారము మిక్కిలి తీవ్రముగా ధ్యానము చేయ మొదలెడెను. కొలది దినముల పిమ్మట యొక దృశ్యమును గనెను. సాధారణముగా భక్తులు సమాధిస్థితియందు దృశ్యములను పొందెదరుగాని మ్యాన్కర్ విషయములో నట్లుగాక చైతన్యమునకు వచ్చిన పిమ్మట దృశ్యము లభించెను. అతనికి బాబా శయముగా గాన్పించెను. మ్యాన్కర్ బాబాను జూచుటయేగాక తన నచటకేల పంపితివని అడిగెను. బాబా ఇట్లు చెప్పెను: షిరిడీలో అనేకాలోచనలు నీ మనస్సున లేచెను. నీ చంచల మనస్సునకు నిలకడ కలుగజేయవలెనని ఇచ్చటకు బంపితిని. కొంతకాలము గడచిన పిమ్మట మ్యాన్కర్ గడమును విడచి బాంద్రాకు పయనమయ్యాను. పూనా నుండి దాదరుకు రైలులో పోవలెననుకొనెను. టిక్కెట్టు కొరకు బుకింగ్ ఆఫీసుకు పోగా నది మిక్కిలి క్రికిరిసి యుండెను. అతనికి టిక్కెటు దొరకకుండెను. లంగోటి కట్టుకుని కంబళి కప్పుకుని ఒక పల్లెటూరివాడు వచ్చి మీరెక్కడికి పోవుచున్నారని అడిగెను. దాదరుకని మాన్కర్ బదులు చెప్పెను. అతడిట్లనెను.
దయచేసి నా దాదరు టిక్కెటు తీసుకొనుము. నాకవసరమైన పనియుండుటచే దాదరుకు వెళ్ళుట మానుకొంటిని. టిక్కెటు లభించినందున మ్యాన్కర్ ఎంతో సంతసించెను. జేబులో నుంచి పైకము తీయునంతలో నా జానపదుడంతర్ధానమయ్యెను. మ్యాన్కర్ ఆగుంపులో నతనికై వెదకెను. కాని లాభము లేకపోయెను. అతని కొరకు బండి కదలునంతవరకాగెను. కాని వాని జాడయే కానరాకుండెను. మ్యాన్కర్కు కలిగిన వింత అనుభవములందు ఇది రెండవది. ఇంటికి పోయి వచ్చి తిరిగి మ్యాన్కర్ షిరిడీ చేరెను. అప్పటినుంచి షిరిడీలోనే బాబా పాదములనాశ్రయించియుండెను. వారి సలహాలననుసరించి నడుచుకొనుచుండెను. తుదకు బాబా సముఖమున వారి ఆశీర్వాదములతో ఈ ప్రపంచమును విడిచినందువలన అతడెంతో అదృష్టవంతుడని చెప్పవచ్చును. తాత్యాసాహెబు నూల్కర్ తాత్యాసాహెబు నూల్కర్ గూర్చి హేమాడ్ పంతు ఏమీ చెప్పియుండలేదు. వారు షిరిడీలో కాలము చేసిన వారిని మాత్రము చెప్పెను. సాయిలీలా పత్రిక నుంచి ఈ వృత్తాంతమును గ్రహించితిమి. పంతొమ్మిది వందల తొమ్మిదివ సంవత్సరములో తాత్యాసాహెబు పండరీపురములో సబ్జడ్జిగా నుండెను. అప్పుడు నానాసాహెబు చాందోర్కరు అచట మమలతదారుగా నుండెను. ఇద్దరూ చాలాసార్లు కలుసుకొని మాట్లాడుచుండెరి. తాత్యాసాహెబుకు యోగుల యందు నమ్మకము లేకుండెను. నానాసాహెబుకు వారి యందు మిగుల ప్రేమ. అనేక పర్యాయములు నానాసాహెబు నూల్కర్కు బాబా లీలను చెప్పి షిరిడీకి పోయి వారి దర్శనము చేయుమని బలవంతపట్టాను. తుదకు రెండు షరతులపై నూల్కర్ ఒప్పుకొనెను. అందులో ఒకటి బ్రాహ్మణ వంటవాడు దొరకవలెను. రెండవది బహూకరించుటకు చక్కని నాగపురు కమలాఫలములు దొరకవలెను. భగవత్కటాక్షముచే ఈ రెండును తటస్థించెను. ఒక బ్రాహ్మణుడు నానాసాహెబు వద్దకు రాగా అతడు వానిని తాత్యాసాహెబు నూల్కర్ వద్దకు పంపెను. ఎవరోగాని వంద కమలాఫలములను నూల్కర్కు పంపిరి. రెండు షరతులు నెరవేరుటచే తాత్యాసాహెబు షిరిడీకి తప్పకపోవలసి వచ్చెను. మొట్టమొదట బాబా అతనిపై కోపగించెను. క్రమముగా బాబా అవతార పురుషుడని తగిన నిదర్శనములు తాత్యాసాహెబు నూల్కర్కు లభించెను. కనుక నతడు బాబా ఎడ మక్కువపడి తన అంత్యదశ వరకు షిరిడీలోనే యుండెను. తన అంత్యదశలో మతగ్రంథముల పారాయణము వినెను. చివరి సమయములో బాబా పాదతీర్థము అతనికిచ్చిరి. అతని మరణవార్త విని బాబా ఇట్లనెను: అయ్యో, తాత్యా మనకంటే ముందే వెళ్ళిపోయాను. అతనికి పునర్జన్మము లేదు.
మేఘశ్యాముడు ఇరవై ఎనిమిదివ అధ్యాయములో మేఘుని కథ చెప్పితిమి. మేఘశ్యాముడు మరణించగా గ్రామవాసులందరూ శవము వెంట వెళ్ళిరి. బాబా కూడా వెంబడించెను. బాబా అతని శవముపై పువ్వులు చల్లెను. దహన సంస్కారమైన పిమ్మట బాబా కంట నీళ్లు కారెను. సాధారణ మానవునివలే బాబా చింతా విచారమగ్నుడైనట్లు కనబడెను. శవమంతయు పూలతో కప్పి దగ్గరి బంధువులే నేర్చి బాబా మసీదుకు తిరిగి వచ్చెను. యోగులనేకులు భక్తులకు సద్గతినిచ్చుట విందము. కాని బాబా గొప్పదనమమోఘమైనది. క్రూరమైన పులి కూడా వారి వలన సద్గతినే పొందెను. ఆ కథయే ఇప్పుడు చెప్పుదును. పులి బాబా సమాధి చెందుటకు ఏడు రోజుల ముందొక విచిత్రమైన సంగతి షిరిడీలో జరిగాను. ఒక నాటుబండి వచ్చి మసీదు ముందర ఆగెను. ఆ బండిపై నినుపగొలుసులతో కట్టియుంచిన పులియుండెను. దాని భయంకరమైన ముఖము వెనుకకు తిరిగియుండెను. దానిని ముగ్గురు దూర్వీషులు పెంచుచు ఊరూరు త్రిప్పి డబ్బు సంపాదించుకొనుచుండిరి. అది వారి జోవనోపాధి. ఆ పులి ఏదో జబ్బుతో బాధపడుచుండెను. అన్ని విధముల ఔషధములను వాడిరి. కాని వారి ప్రయత్నములు నిష్ఫలమయ్యెను. బాబా కీర్తి విని వారు దానిని షిరిడికి తీసుకుని వచ్చిరి. దానిని గొలుసులతో పట్టుకొని ద్వారము వద్ద నిలబెట్టి దూర్వీషులు బాబా వద్దకు పోయి దాని విషయమంతయు బాబాకు చెప్పిరి. అది చూచుటకు భయంకరముగా నుండియు జబ్బుతో బాధపడుచుండెను. అందుచే అది మిగుల చికాకు పడుచుండెను. భయాశ్చర్యములతో దానివైపు ప్రజలందరూ చూచుచుండ్రి. బాబా దానిని తన వద్దకు తీసుకుని రమ్మనెను. అప్పుడు దానిని బాబా ముందుకు తీసుకుని వెళ్ళిరి. బాబా కాంతికి తట్టుకొనలేక అది తలవాల్చెను. బాబా దానివైపు చూడగా నది బాబా వైపు ప్రేమతో చూచెను. వెంటనే తన తోకను నేలపై మూడుసార్లు కొట్టి తెలివి తప్పి క్రిందపడి చచ్చెను. అది చచ్చుట జూచి దూర్వీషులు విరక్తి చెంది విచారములో మునిగిరి. కొంతసేపటికి వారికి తెలివి కలిగెను. ఆ జంతువు రోగముతో బాధపడుచు చచ్చుటకు సిద్ధముగా నుండుట చేనది. బాబా సముఖమున వారి పాదముల వద్ద ప్రాణములు గోల్పోవుట దాని పూర్వజన్మ పుణ్యమే అని భావించిరి. అది వారికి బాకీపడియుండెను. దాని బాకీ తీరిన వెంటనే అది విమోచనము పొంది బాబా పాదముల చెంత ప్రాణములు విడిచినది. యోగుల పాదముల కడ వినమ్రులై ప్రాణములు విడుచువారు రక్షింపబడుదురు. వారెంతో పుణ్యము చెయ్యనిదే వారి కట్టి సద్గతి ఎట్లు కలుగును? ముప్పది ఒకటవ అధ్యాయము సంపూర్ణము.